హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ రోజు వ్లాగ్ వచ్చేసి అయితే నా డే రొటీన్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి అయితే మంగళవారం అనమాట. ఇంకా మంగళవారం మార్నింగ్ పూజ దగ్గర నుంచి మధ్యాహ్నం లంచ్ వరకు అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి అయితే పాపే బయట అంతా కూడా చెత్తను చేసి కల్లాపు చల్లేసింది. నేనైతే ముగ్గులు పెట్టానమాట. మంచిగా మంగళవారం రోజు, శుక్రవారం రోజు డిజైన్స్ వేసి ముగ్గు పెడతానండి. నిండుగా ఉంటుంది కదా ఇంటికి అలా పెట్టుకుంటే. ఇంకా మొన్న అయితే మేము ఊరు వెళ్ళొచ్చాం కదండి. అక్కడైతే నేను ఫస్ట్ ఒక క్లిప్ యాడ్ చేశాను చూడండి. అమ్మవారు అనమాట. అమ్మవారు పైన అంతా కూడా అమ్మవారి ఫేస్ వచ్చేసి గుడి చాలా బాగుందండి. నైట్ వచ్చేటప్పుడు అయితే తీసాను అనమాట వీడియో. అది నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఒకసారి నేను చెప్పడం మర్చిపోయాను అనమాట. అది కొంచెం షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినట్టున్నాను, స్పీడ్గా వెళ్ళిపోయింది. ఇంకా ఆ క్లిప్ అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాకైతే అప్లోడ్ చేస్తానండి. ఒక్కసారి చూడండి, చాలా బాగున్నారనమాట అమ్మవారు. ఇంకా బయటంతా కూడా నేను ముగ్గు పెట్టేసేసి లోపలికి వచ్చేసరికి అయితే పాపే నైట్ మొత్తం తడి క్లాత్ పెట్టేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసిందండి. ఇంకా నేను బయట ముగ్గు వేసి వచ్చేసరికి తనే పువ్వులన్నీ పెట్టేసేసుకొని దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేసుకుంది. నేను లేచేటప్పటికి తన స్నానం చేసేసింది. ఇంకా తనే పూజ చేసేసుకుంది. నైటే నేను వచ్చేటప్పుడు దేవుడికి చామంతి పూలు, గులాబీలు, మల్లెపూలు అయితే తీసుకొచ్చానండి. ఇంకా మల్లెపూల దండ అయితే విఘ్నేశ్వర స్వామికి వేసిందనమాట. విఘ్నేశ్వర స్వామికి మల్లెపూల దండ వేస్తే ఎంత నిండుగా ఉన్నారో చూడండి. అసలు చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. ఇంకా నేనైతే దేవుడి ఫోటోలు తీసుకొచ్చాను కదా, ఇంకా దేవుడి ఫోటోలు అయితే ఈరోజు ఇలా సెట్ చేయించానండి. ఇక్కడ దేవుడి దగ్గర మనం పూజ చేసుకునే దగ్గరే పైన పెట్టించానమాట శ్రీనివాస కళ్యాణం ఫోటో. ఎలా ఉందండి? ఇంకా ఈ ఫోటో అయితే ఇక్కడ పెట్టించేసాను. ఇంకొక ఫోటో వచ్చేసి అయితే నేను లోపల సెట్ చేయించుతున్నానండి, అదే ఫ్రంట్ గదిలోను. ఇంకా వీడియో తీద్దామంటే ఇది లైట్ వేస్తే మంచిగా వస్తుంది కదా అని తీస్తుంటే ఇంకా లైట్ వేస్తే లైట్ ఫోటోలో పడిపోయి సరిగ్గా రావట్లేదు అనమాట. ఇంకా అందుకే లైట్ ఆఫ్ చేసి అయితే తీసానండి. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో అనమాట ఇది.
ఇంక ఇదైతే ఎదరగదిలో పెట్టించానండి ఫ్రంట్. ఇంకా ముందు పెట్టించిన ఫస్ట్ చూపించిన ఫోటో అయితే శ్రీనివాస కళ్యాణం అండి. శ్రీనివాస కళ్యాణం ఫోటో వచ్చేసి అయితే నేను దేవుడి అలమారి మీద అయితే ఫిట్ చేయించాను. ఇంకా ఈ ఫోటో వచ్చేసి ఫ్రంట్ గుమ్మంలో అయితే ఫిట్ చేయించానండి. అంటే లోపల రూమ్లోనే పైన అయితే చేయించాను అనమాట. రెండు ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. కొత్తగా ఏదో వస్తువులు వచ్చినట్టు ఇంట్లోకి చాలా నిండుగా అయితే అనిపించిందండి. ఇంకా అవైతే అయిపోయాక నేను ఇంకా టిఫిన్ తింటున్నాను అనమాట. ఇంకా వాళ్ళకైతే వేసేసి ఇచ్చేసాను టిఫిను, వాళ్ళైతే తినేసారండి. ఇంకా నేనైతే టిఫిన్ వేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా 8కి అట్లా వెళ్ళిపోవాలి కదా వాళ్ళు. ఇంకా వాళ్ళకైతే కొంచెం మార్నింగే ఒక టమాటా ఒక బంగాళదుంప వేసేసి అయితే కొంచెం ఎగిరిలా చేసేసి పెట్టానండి. ఇంకా తర్వాత మాకు కూడా ఇంకా బంగాళదుంపే చేసుకోవాలి, ఎందుకంటే కూరగాయలు ఏమీ లేవన్నమాట ఇంట్లోనే, ఇంకా ఉన్నాయి. ఇంకా ఈ రోజుకి చేసేస్తే ఇంకా సాయంత్రం వచ్చేటప్పుడు అయితే తెచ్చుకోవచ్చని అవే చేశాను అనమాట. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి అయితే టమాటా కొబ్బరి చట్నీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చట్నీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా మేమైతే తినేస్తున్నామండి టిఫిను. ఫస్ట్ అయితే అట్టు వేసుకొని తినేసేసి తర్వాత అయితే బట్టలు చాలా ఉన్నాయండి. బట్టలన్నీ కూడాను వాషింగ్ మిషన్కి వాషింగ్ మిషన్కి వేసేసి తర్వాత హ్యాండ్ వాష్ చేసి నేనైతే హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఇంకా పప్పులు అయితే నానబెట్టేసేసామండి. ఒక పక్క నేను టిఫిన్ వేసుకుంటాను, పప్పులు అయితే నానబెట్టాను. ఇంకా అమ్మ వచ్చాకైతే పప్పులు దోస పిండికి అయితే వేసారండి. ఇంకా దోస పిండికి వేసాక అట్టుపిండికి అయితే నేను ఇందులోకి బకెట్లోకి అయితే కలుపుకుంటానండి. ఈ బకెట్లో కలుపుకుంటే లాస్ట్లోనూ టబ్బులోకి తిరగవేసుకొని అయితే మంచిగా కలిపేసేసి మొత్తం కూడాను ప్యాకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఇడ్లీ రవ్వకు వచ్చేసరికి త్రిశూల్ అయితే తెప్పిస్తానండి. త్రిశూలే క్వాలిటీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అవి ఇలా ప్యాకింగ్ ఉన్నాయనుకోండి నీట్గా ఉంటుంది. పిండి కూడా ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. స్మెల్ అనేది ఏమీ ఉండదండి, నీట్గా ఉంటుంది. మినపగుళ్ళు కూడా నేను సాయి గుళ్ళు మంచిగా వాడతాను. ఇంకా అవన్నీ తెప్పించేసుకొని ఇంక పప్పులు నానబెట్టేసేసుకొని ఇంక ఇవైతే రవ్వ తర్వాత అయితే కడిగేసేసి వాడేసేస్తామండి. నీట్గా 2-3 సార్లు అయితే కడిగేస్తే రవ్వ మంచిగా క్లాత్ కట్టేసేసి వాడేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇంకా పప్పు అయితే నలుగుతుంది కదా. ఇంకా దేవుడి ఫోటోలు చూసారు కదా ఎంత నిండుగా ఉన్నాయో. ఇంకైతే నేను ఈ బట్టలు వేసేసుకొని వాషింగ్ మిషన్కి హ్యాండ్ వాష్ చేసి హ్యాండ్ వాష్ చేస్తానండి. ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసేసానండి. బట్టలు వేసాక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అయితే రైస్ పెట్టేసేసాను. రైస్ అంతా కూడా అయిపోయింది. వాష్ చేసి బంగాళదుంప కర్రీ కూడా వేసేసానండి. ఇంకా నైటే పాప రోలును గ్యాస్ కూడాను మంచిగా కడిగేసేసి బొట్టులు అయితే పెట్టుకుందండి. ఇంకా నేను అమ్మ మందార పూలు తీసుకొచ్చిందనమాట. మందార పూలు అయితే దేవుడి దగ్గర అంతా పెట్టేసేసి రోలుకు కూడా ఒక మందార పువ్వు అయితే పెట్టేసేసి మంచిగా అలంకారం చేశాను. ఎలా ఉందండి? ఇంకా ఇది రైస్ అయిపోయింది కదా, కర్రీ కూడా ఉడుకుతుంది. ఇంకా నేనైతే బట్టలు హ్యాండ్ వాష్ చేసి అయితే ఆరేస్తున్నానండి. ఇవి ఆరేసేసుకుంటే మనకి పనంతా కూడా అయిపోయినట్టే. బయట వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్ కూడా వాటర్ వదులుతుందనమాట. ఇంకొకసారి జాడిచ్చేస్తుందంటే మనకి అయిపోతుందండి. ఇంక నేను ఫస్ట్ అయితే ఈ బట్టలు ఆరేసేస్తాను. ఇవి వాషింగ్ మిషన్లో వేస్తుంటే మొత్తం పీచులు లాగేస్తున్నాయండి. అందుకని నేను వాషింగ్ మిషన్కి వేయలేదనమాట. చీరలు కూడా పాడైపోతున్నాయి. అది డ్రై చేస్తుంది కదా, డ్రై చేసేటప్పుడు అయితే ఓవర్గా చేస్తుంది కదా, అలా రఫ్ అండ్ టఫ్గా చేసేటప్పుడు మొత్తం కూడాను చీరలు పాడైపోతున్నాయి అనమాట. కుచ్చులు ఏమన్నా ఉన్నా సరే శారీస్ పాడైపోతున్నాయండి. ఇంకా అందుకని అందులోకి వేయకోకుండాను హ్యాండ్ వాష్ అయితే చేస్తాను. ఇది వరకు కొన్ని శారీస్ అలానండి నేను వేస్తే మొత్తం కూడాను స్టోన్స్ అన్నీ కూడా ఊడిపోయాయి అనమాట. డెలికేట్స్లో పెట్టి వేసినా సరే ఉపయోగం ఏమీ లేదండి. అందుకని నేను ఇలానే చేసుకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే వాటర్ వదిలేసిందండి. ఇది డ్రై చేసేస్తే ఈ బట్టలు కూడా ఆరేసేస్తే నాకు బయట పని అంతా కూడా అయిపోతుంది. ఇంకా కొన్ని అయితే వాటర్ ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా వదిలేసేస్తే నాకు బయట పని అయితే అవుతుందండి. ఇంక ఇప్పటికైతే ఇక్కడ వచ్చే వర్క్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసేసాను. ఇంకా లోపలైతే పిండి నలిగిపోయిందండి. ఆల్రెడీ అమ్మ అయితే కొంచెం నీరసంగా ఉందని పడుకున్నారనమాట. ఇంకా అందుకని నేను తీస్తున్నానండి. ఇడ్లీ పిండి అనమాట ఇది. అట్టు పిండి అయితే అయిపోయింది. ఇంకా ఇడ్లీ పిండి అయితే తీస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఇది తీసేసాక ఇంకొంచెం పప్పు వేసేస్తే అది నలుగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే కొంచెం నేను భోజనం చేసేస్తానండి. వీళ్ళైతే భోజనాలు చేసేసారు అందరూ కూడాను. ఇంకా నేనే ఉన్నానన్నమాట. కొంచెం టిఫిన్ లేట్గా తిన్నాను కదా, అందుకని ఆకలి వేయలేదు. ఈరోజు లేట్ అయిపోయిందండి, 3 అయిపోయిందనమాట ఇప్పటికే టైం వచ్చేసి. ఇంకా ఈ పప్పు అయితే తీసేసి నేను టిఫిన్ తినాలి. మన ఊరు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కూడా విపరీతమైన బ్యాక్ పెయిన్ అండి. కానీ ఏం చేస్తామండి, చెప్పుకోలేక ఇంకా అలాగా ఓపికగా ఉంటున్నాను. నా వరకు నేను కనీసం నా వరకు నేను ఏది కూడా తెచ్చుకోను, ఒక ట్యాబ్లెట్ కూడా తెచ్చుకొని వేసుకోనండి. నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని పాకుళ్ళాడుతున్నాను. ఏమో లాస్ట్కి వీళ్ళు నన్ను ఏం చేస్తారో తెలియదు కానీ నిజంగాను అసలు వీళ్ళ కోసమే నేను ఎంత తాపత్రయపడుతున్నానోనండి. ఏమో తర్వాత చూస్తారో చూడరో అయితే అది కలే. ఎందుకంటే ఎదుట చూస్తున్నాం కదా, అందరి లైఫ్లు చూస్తున్నాం కదా ఎలా ఉన్నాయో. కానీ మా అమ్మగారు చెప్తూ ఉంటారనమాట, ఎంతో కొంత నీ వరకు దాచుకో దాచుకో అని అయితే చెప్తున్నారండి. కానీ మనం దాయలేము, ఎంత ఉన్నా సరే ఇంట్లోకే పెట్టేస్తా చూస్తామండి. మన స్వార్థం మనం చూసుకోలేం కదా. ఆ బాధ దగ్గరికి వచ్చేటప్పుడు తెలుస్తుంది వాళ్ళు ఎందుకు చెప్పారా అని. ఏమోనండి, ఏమవుద్దో, ఎవరి లైఫ్ ఎలా ఉందో మనం చెప్పలేం కదా. ఇంకా నా వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నాకైతే వరలక్ష్మి వ్రతం డీప్ క్లీనింగ్ ఉందన్నమాట. ఏం పని చేసుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.